హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను మా అమ్మను గుర్తు చేసుకుంటూ ట్రెడిషనల్ వంటలు అయితే చేస్తూ ఉన్నానండి. ఒక త్రీ రెసిపీస్, చాలా సింపుల్ రెసిపీస్. అయితే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను, వీలు దొరికినప్పుడంతా చేస్తూ ఉంటానండి. కొంచెం సమయం అయితే పడుతుంది కదా, అయితే మరీ ఎక్కువ టైం తీసుకోకుండా ఫాస్ట్గానే చేస్తూ ఉంటాను.
అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. అయితే ఈరోజు వంటలు అదరగొట్టడానికి ఇంకా రెడీ అయిపోయాను. నేను గోదావరి పాత్ర తీసుకున్నాను, అంటే కంచు గిన్నె, దానికి కళాయి వేసి ఉందన్నమాట. అందులో నేను పప్పు వేసేసి కడిగేసి స్టవ్ వెలిగించేసి పెట్టేశాను. కొంచెం పసుపు వేశాను. ఆ తర్వాత సిమ్లోనే పెట్టుకోవాలి. పూర్వమైతే మన అమ్మ, అమ్మమ్మ, నానమ్మ వీళ్ళంతా ఇవే చేసేవాళ్ళు కదా. అంటే మా అమ్మ కూడా ఎప్పుడైనా చేసేదండి తరచూ. అంటే మా నాన్నకి గిన్నె పప్పు అంటే చాలా ఇష్టం. కుక్కర్లు వచ్చినాక కూడా పప్పు అయితే గిన్నె పప్పే చేసేది. అయితే అప్పుడప్పుడు ఇత్తడి గిన్నెలో చేసేది, లేకపోతే మామూలు గిన్నెలో కూడా చేసేదన్నమాట. అయితే నేనైతే బాగానే వాడుతూ ఉంటానండి ఇత్తడి గిన్నె. ఇందులోకి ఈరోజు గోళీ కూర పప్పు. ఇది మా నాన్నకు చాలా ఫేవరెట్ పప్పు అనమాట. మా అమ్మ ఎప్పుడూ చేసేది గోళీ కూరతో పప్పు అనమాట. దీన్నే గంగవాయిల్ కూర అంటారు. తెలంగాణలో గంగవాయిల్ కూర అంటారు, గంగ బాయిల్ కూర కూడా అంటారు. అంటే మనం ఫాస్ట్గా మాట్లాడినప్పుడు గంగవాయిల్ అనేది గంగబాయిల్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది మన పొట్ట ఆరోగ్యానికి చాలా మంచిది, బాగా దొరుకుతుందండి. ఎండాకాలంలో అయితే చాలా బాగా దొరుకుతుంది. మిగతా సీజన్లో కూడా దొరుకుతుంది, కానీ కొంచెం అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. ఇది కర్నూలు, ఇక్కడ తెలంగాణలో కూడా బాగా దొరుకుతుంది, రాయలసీమలో కూడా దొరుకుతుంది. కాకపోతే చెన్నై, కర్ణాటకలో నాకు అంత పెద్ద తెలీదు. చెన్నైలో ఉన్నాం కానీ ఇదైతే ఎప్పుడూ కొనలేదు. ఇంకా ఉత్తర భారతదేశంలో అయితే ఇది దొరకదండి. ఇది కొంచెం గుండుగా ఉంటాయి ఆకులు, ఆ తర్వాత దళసరిగా ఉంటాయి, మందంగా ఉంటాయి అన్నమాట. ఇది మనము ఒక్కరోజు మాత్రమే వాడుకోగలము. నెక్స్ట్ డేకి కొంచెం మెత్తబడినట్టు అవుతుంది, కుళ్ళదు కానీ మెత్తబడినట్టు అవుతుంది. మనం ఫ్రెష్గా వాడుకుంటేనే బాగుంటుంది. దీన్ని ఒక మూడు కట్టలు తీసుకున్నాను. అయితే మనం రబ్బర్ బ్యాండ్స్ తీసినప్పుడు జాగ్రత్తగా తీయండి, ఆకులోకి వెళ్ళిపోతూ ఉంటాయి అప్పుడప్పుడు. మనం రెసిపీస్ చేసినప్పుడు కూడా మన కళ్ళకు ఇవి ఈ రబ్బర్ బ్యాండ్లు అనేవి వస్తూ ఉంటాయి, చాలా జాగ్రత్తగా తీసేయండి. ఆ తర్వాత గిన్నె పప్పు పెట్టాను కదా, అందులో కందిపప్పు వాడాను. కందిపప్పులో బాగా ఉడకడానికి ఒక పావు స్పూన్ నూనె అయితే వేశాను. వేయకున్నా పర్లేదు కానీ నూనె వేస్తే బాగా త్వరగా ఉడుకుతుంది. ఆ తర్వాత తగినన్ని నీళ్లు వేసే పెట్టండి, ఎక్కువ నీళ్లు వేస్తే పొంగుతూ ఉంటుంది. మనము సిమ్లో పెట్టేసి మూత పెట్టి అలా కూరగాయలు అవి తరిగేలోపు పప్పు అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు గోళీ కూరను ఆ గిన్నెలో వేశాను. బాగా మూడు నాలుగు సార్లు కడగాలి. ఆ తర్వాత ఈరోజు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇందులో ఎండుకారం కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు మోడరేట్ కారంగా ఉన్నాయి. ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకుంటే అందులో రెండు మాత్రమే కారంగా వస్తూ ఉన్నాయి. ఇవి మిక్స్డ్ మనం దొరుకుతాయి కదా, ఒకే పంటవైతే మనకు కారం ఉన్నాయా చప్పగా ఉన్నాయా తెలిసిపోతుంది. మార్కెట్లో కాబట్టి మిక్స్డ్ వస్తాయి. ఆ తర్వాత పప్పు ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. పప్పు మనం చేతితో నలిపి చూస్తే బాగా ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇప్పుడు మనము ఇందులోకి ఒక బెస్ట్ కాంబినేషన్ గోళీకూర పప్పు చేసుకోవడానికి ఒక కాయగూర వేస్తున్నాను. వంకాయలు, లేలేత వంకాయలు మనం తరిగి వేసామంటే చాలా చాలా బాగుంటుంది. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు ఉంటుంది ఇదనమాట. చాలా బాగుంటుంది పప్పు. ఇలా గోళీకూర కాంబినేషన్లో చాలా రకాల పప్పు వెరైటీసే చేసుకోవచ్చు. నేను అప్పుడప్పుడు చేసి చూపిస్తాను. మంచి మంచి వెరైటీస్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ కుక్కర్ పప్పు చేసినప్పుడు ఈ వంకాయలు వేసామంటే మొత్తం నలిగిపోతాయి, మ్యాష్ అయిపోతాయి. మనము ఏం పప్పు వేసి తింటున్నామా అనేది కూడా అర్థం కాదు, ఏదో ఒకటి లాగించేస్తూ ఉంటాము. ఇలా వంకాయ వేసి పప్పు చేసినప్పుడు ఇలా గిన్నె పప్పు ట్రై చేయండి. ఇలా ఇత్తడి గిన్నెల్లో కాకుండా మామూలు గిన్నెల్లో కూడా ట్రై చేయొచ్చు. లేకపోతే కుక్కర్లో పప్పు ఉడికించుకొని మామూలు బాణల్లో తిరుగుబాత వేసేసి ఇలా ఆకుకూర వంకాయ రెండు కలిపి బాగా వాష్ చేసి ఇందులో వేసి కూడా కలపచ్చు. ఆ తర్వాత నేను ఒక గిన్నెలోకి కొంచెం పప్పు కట్టును పప్పును ఉడికిన పప్పును తీసి పక్కన ఉంచాను చారు చేయటానికి. ఇది కూడా ట్రెడిషనల్ మెథడ్ అనమాట. ఆ తర్వాత ఇంకొంచెం మిరప్పొడి అయితే పైన వేశాను. ఇప్పుడు చింతపండు పేస్ట్ను వేస్తున్నాను. బాగా ఉడికిన తర్వాతనే పైన చింతపండు వెయ్యండి. అది కూడా కలవదు, ముక్కల మీద వేస్తే కలవకుండా ఉంటుంది. మరి పప్పులో డైరెక్ట్గా చింతపండు వేసామంటే పప్పు ఉడకదు కదా. ఆ తర్వాత మరి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి అలాగే ఒక ఐదు నిమిషాలు ఉంచేసేయండి. వంకాయలు కూడా బాగా మగ్గుతాయి. ఆ తర్వాత చారు ప్రిపేర్ చేస్తున్నాను. చారుకైతే నీళ్లు వేసాను, కొంచెం చింతపండు పేస్ట్ కూడా వేసాను, పప్పు కట్టు, ఆ తర్వాత పప్పు కూడా ఉడికిన పప్పు తీసేసాను. ఒక రెండు టమాటోలు తరిగేసి అందులో వేసుకోవాలి. ఇది ట్రెడిషనల్ మెథడ్ అనమాట. అంటే చాలా ముందు కాలం నుంచి కూడా చారు పొడి చేసే అలవాటు ఉందండి. రోజు చారు పెట్టుకునే వాళ్ళకి చారు పొడి అయితేనే ఈజీగా ఉంటుంది. నేను కూడా రోజు చారు చేస్తాను, ఇలా చారు పొడే వాడుతూ ఉంటాను. కాకపోతే చాలా వెరైటీస్ ఆఫ్ చారు పొడి చేసుకోవచ్చు. ఆ తర్వాత చాలా వెరైటీస్ ఆఫ్ చారు కూడా మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఇదైతే రెగ్యులర్గా చారు చేసేవాళ్ళు చేసే ట్రెడిషనల్ మెథడ్ అనమాట. మన అమ్మమ్మ నానమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు చేసే మెథడ్. అందులోకి చారు పొడి వేసేసి బాగా కలిపాను. చేత్తో బాగా పిసకాలి, టమాటో రసం అంతా నీళ్ళల్లోకి రావాలి. ఆ తర్వాత తగినంత ఉప్పు, కొంచెం టేస్ట్ కోసం బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా అవాయిడ్ చేసుకోవచ్చు, నేనైతే బెల్లం వేస్తాను. అదే టేస్ట్ మా ఇంట్లో చాలా ఇష్టపడి తింటారనమాట. సూపర్ సూపర్ సూపర్, ఎన్నిసార్లు సూపర్ అన్నా కూడా తక్కువే, ఏమీ అనుకోకండి. సూపర్ ఎక్కువసార్లు వాడారు అని కామెంట్స్ పెడుతూ ఉంటారు. నాకు చెప్పాలనిపించింది, చాలా బాగుంటుంది. మనకు సౌత్ ఇండియన్ అంటేనే సౌత్ ఇండియన్ ఫుడ్ను గుర్తు చేసేది చారు. మంచి రసం అయితే మంచిగా చాలా బాగా పెడతారని అనుకుంటూ ఉంటారు. ఇది కూడా రాయలసీమ బ్రాండ్ ట్రెడిషనల్ చారు. ముఖ్యంగా కర్నూలు జిల్లాలో మేము చేసుకునే బ్రాహ్మణ చారు. అయితే ఈ బ్రాహ్మణ చారు పొడిని చాలా రోజులు నిల్వ ఉండేటట్టు ఎలా చేసుకోవాలి అనేసి ఒక వీడియో కూడా చేశాను. అది డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసేయండి. ఆ తర్వాత చింతపండు పేస్ట్ కూడా ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలో అది కూడా వీడియో చేశాను, అది కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసేయగలరు. ఇంకా పప్పు అయిపోయింది, పక్కన పెట్టేశాను, అంటే స్టవ్ మీదనే పక్కన పెట్టాను. ఇప్పుడు తిరుగువాత కోసము బాండలు పెట్టాను. చూడండి, కొత్తిమీర తరుగుతూ ఉంటే కాడలని తీసే నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను డబ్బాలో. కాకపోతే రబ్బర్ బ్యాండ్ వచ్చింది, అది తీసి పడేసేయండి. ఒక్కోసారి ఫాస్ట్గా తరిగేసి వేస్తూ ఉంటాము, అది చాలామందికే ఇలా జరిగి ఉంటుంది. కొంచెం చెక్ చేసుకోండి. కట్ చేసినప్పుడు ఆ రబ్బర్ బ్యాండ్ కూడా కట్ అయిపోయి ఉంటుంది. నాకు ఈరోజు అలా అయిందనమాట, రెండు మూడు పీసెస్ కనిపించాయి, పడేసాను. ఆ తర్వాత చారులు కూడా వేడి పెట్టేశాను. ఈరోజు కొత్తిమీర ఎందుకు వాడుతున్నానంటే మంచి రోటి పచ్చడి. స్టవ్ వెలిగించేసి ఒక చిన్న బాండలు పెట్టేసి ఒక స్పూను నూనె వేశాను. అందులోకి దండిగా మన చేతి నిండా కొత్తిమీరను కట్ చేసి వేసేసి అందులోకి కొంచెం జీలకర్ర పొడి వేశాను, ఇంగువ వేశాను. ఆ తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల పల్లీలు వేసినాను. కొంచెం వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా చూడండి, పప్పు అయిపోయింది, బాగా ఉడికింది వంకాయ. మనం తినేటప్పుడు ఆ వంకాయ టేస్ట్ ఉంటుంది వేరే లెవెల్, అంతే, అంత బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా కళాయి పోసిన గిన్నెల్లో ఎంతసేపు అయినా మనము రెసిపీని పెట్టొచ్చు, మనం తినేసరికి అయిపోతుంది. కళాయి అయితే కంపల్సరీ ఉండాలి. అంటే మనం చింతపండు వేసి చేయాలి అంటే ఇత్తడి గిన్నెల్లో కళాయి అయితే ఉండాలి. ఇది నేను హైదరాబాద్లో సికింద్రాబాద్లో జనరల్ బజార్లో కళాయి వేసే ప్లేస్ అయితే ఉంది. ఇది అంజలి థియేటర్ దగ్గర ఉంటుందన్నమాట. మనకు వేసి ఇస్తారు, గిన్నెలకి కళాయి వేసి ఇస్తారు అప్పటికప్పుడు. మనము అలా షాపింగ్ చూసుకొని వచ్చేసరికి అరగంటలో ఈ కార్యక్రమం అయిపోయి పెట్టేసి ఉంటారనమాట. ఎప్పుడైనా ట్రై చేయండి ఇలా కళాయి వేయించుకోవాలంటే. ఉప్పు వేసి బాగా ఎనిపేసి పక్కన పెట్టాను. ఇప్పుడు చారు కూడా మంచి కలర్ అయితే వచ్చింది, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. రకరకాల చారు చేసుకోవచ్చండి. నేను కూడా రకరకాల చారు వీడియోస్ కూడా చేశాను. ఆ తర్వాత ట్రెడిషనల్ మెథడ్లో పచ్చడి చేసుకోవాలి కదా. మా రోల్ అయితే బయట బాల్కనీలో పెట్టుకొని ఉంటాను, కాస్త బరువుగా ఉంటుంది. చిన్న రోల్ అయితే స్టవ్ పక్కనే పెట్టుకొని ఉంటాను. కొంచెం బాగా దంచాలి అంటే ఈ రోలు వాడుతూ ఉంటాను, కొంచెం బరువుగా ఉంటుంది. ఇదైతే చిలుకూరులో కొన్నాము, చిలుకూరు దర్శనానికి వెళ్ళినప్పుడు కొన్నాము. ఆ తర్వాత పండు మిరపకాయ ఊరగాయ పెట్టాను, పచ్చడి పెట్టాను. అది కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడండి. చాలా ఈజీ మెథడ్లో చేశాను. ఆ తర్వాత ఇది కొంచెం రెండు స్పూన్లు వేసి, రెండు టేబుల్ స్పూన్లు పండు మిర్చి పచ్చడి వేశాను. ఆ తర్వాత కొత్తిమీర పల్లీలు వాడ్చినాం కదా, అది కూడా వేశాను. కొంచెం బెల్లం వేస్తున్నాను. బెల్లం ఆప్షనల్ మాత్రమే, లేని వాళ్ళు కొంచెం ఆనియన్స్, ఆ తర్వాత వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. పండు మిర్చి అంత కారం లేవు కాబట్టి కొంచెం నేను చిల్లీ పౌడర్ కూడా వేశాను. బాగా నూరేసి పక్కన పెట్టుకోండి. ఇంకా ఇది కూడా ఈ పచ్చడి కూడా టేస్ట్ వేరే లెవెల్ అదిరిపోతుంది అంతే, ఇంకా మరో మాట లేదు. అన్నంలో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి, ఆహా ఇదే కదా స్వర్గం అనుకుంటాం మనము. మన ఇంటి భోజనము, అమ్మ చేతి వంట తిన్నప్పుడు ఇలాగే ఉంటుందండి. Traditional recipes ఇలా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి, మీకు బాగా బోరింగ్ లేకుండా ఉంటుంది, ఆరోగ్యకరంగా తింటూ ఉంటారు. రోట్లో నూరిన తర్వాత పెద్దవాళ్ళు ఏం చెప్తారు అంటే రోలు కడిగి పెట్టాలి అంటారు. మర్చిపోకండి, వెంటనే రోలు కడిగైతే పెట్టాలి. నోములు వ్రతాల్లో కూడా చెప్తూ ఉంటారనమాట, రోలు కడిగి వెంటనే పెట్టాలి అనేసి ఒక కథలల్లో ఉంటూ ఉంటుంది. ఆ తర్వాత సీసా అయితే నేను అన్ని పచ్చళ్ళన్నీ సీసాల్లో పెట్టుకుని ఉంటాను. అది దీంట్లో పెట్టేసి వచ్చాను. మా వారు ఏదో అడుగుతూ ఉన్నారు, ఈ తనకు టిఫిన్ కావాలి కదా, టిఫిన్ అయ్యిందా అని అడుగుతున్నారు. ఆ పక్క టిఫిన్కి అయితే రెడీ అవుతోందనమాట. ఆ తర్వాత తిరుగువాత పెడుతూ ఉన్నాను నా స్టైల్లో అనమాట. బాణల్లో అదే బాణట్లోనే కాస్త మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, హింగ్ రాజ్. ఈ హింగ్ రాజ్ లేకపోతే రాజా అనమాట. సూపర్గా ఉండవు రెసిపీస్, సూపర్గా అయితే ఉండవు అనమాట. అది ఎవరిష్టం వాళ్ళదండి, నాకైతే అలా అనిపిస్తుంది. ఇంగువ డైలీ తినే వాళ్ళకి ఇంగువ లేనిదే అన్నం సహించదు అన్నట్టుగా ఉంటుంది. వెల్లుల్లి తినే వాళ్ళకి కూడా అలాగే ఉంటుంది. ఏమీ అనుకోకండి. ఏవైనా కూడా మనం ఇంట్లో చేసుకుంటే గడ్డితో చేసిన సూ రెసిపీస్ సూపర్గా ఉంటాయండి, అది మాత్రం వాస్తవమే.
ఆ తర్వాత తిరుగువాతలు అయితే అన్ని దాంట్లో పెట్టేశాను. చారులో మాత్రం నూనె మాత్రమే పడేట్టుగా, నూనె, జీలకర్ర, ఆవాలు కొంచెం ఇంగువ పడేట్టుగా అలా పెడుతూ ఉంటాను. పప్పు ధాన్యాలు అయితే పచ్చట్లోకి, పప్పులోకి వేశాను. ఇంకా Traditional recipes అయితే తయారైపోయాయి. మీరు కూడా ఈ మెథడ్లో ఇలాంటి రెసిపీస్ కాంబినేషన్స్ ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.